Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్కి స్టాకు ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా ఎక్కువ వచ్చిందా లేదా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను
మంగళవారము 14వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. స్టాక్ అయితే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది, ఏమీ పెరగలేదు తగ్గలేదు ఫ్రెండ్స్. కాకపోతే క్వాలిటీ తక్కువగా రావడం వల్ల ధరలు అనేది ఒకే విధంగా పోతున్నాయి. నిన్న కూడా 500 అయితే టాప్ ధర పడింది. అలాగే ఒక మండీలో తక్కువ వస్తే ఇంకొక మండీలో మామూలుగా ఎక్కువగానే వస్తున్నాయి. అలాగా మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే కనుక మొత్తం నిన్న ఎలా వచ్చిందో దిగుమతి ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే కనుక 6 గంటలకైతే వస్తుంది. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే.
ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ వస్తుంది ఫ్రెండ్స్. అలా ఏమైనా వస్తుందా ఏమనేది చూద్దాం, లేదంటే ఇదే స్టాక్ అయితే ఎలా ఉంటాయి ధరలు తెలుసుకున్నాం.